హలో హాయ్ అండి. ఈరోజు చల్లచల్లగా వర్షానికి అయితే మేమైతే ఏమేమి చేసుకున్నామో చూద్దామా. వేడివేడి రైస్, ఇంకా టమాటా పప్పు, అలాగే వేడివేడి రైస్లోకి కారం పొడి అండి, జీలకర్ర వెల్లుల్లిపాయలు వేసి కొట్టిన పొడి. చూడండి, వర్షానికి వేడివేడిగా తినాలనిపించి అయితే మేము చేసుకున్నాము. ఇప్పుడు దానిలోకి కొంచెం నెయ్యి. ఇప్పుడు టేస్ట్ ఎలా ఉందో చూద్దామా. ఇంకా వాటిలోకి వడియాలు, పాపడాలు. టేస్ట్ అయితే చాలా బాగుందండి కారం పొడి. మీలో ఇలా వర్షానికి ఎంతమంది ఇలా కారం పొడితో తినడానికి ఇష్టపడతారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.